Hello people, ఇవాళ మన రెసిపీ స్పెషల్ వచ్చేసి ఎగ్ ఫ్రైడ్ రైస్. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఎగ్స్, ఆనియన్స్, మిర్చి, క్యారెట్ అండ్ కాజు. సో ఫస్ట్ బాండి పెట్టుకుని అందులో 3 ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. అండ్ దీనికంటే ముందు నేను వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసి వీడియో పెట్టాను, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఎగ్స్ని అయితే యాడ్ చేసుకుందాం. ఎగ్స్ యాడ్ చేసిన వెంటనే మనం గరిటెతో కదపకూడదండి, బాగా చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి. అలా కాకుండా కొంచెం కుక్ అయిన తర్వాత కనుక మనం ఇలా గరిటెతో చేస్తే మనకి పెద్ద పెద్ద పీసెస్ వస్తాయి అండ్ మనకి ఫ్రైడ్ రైస్ లుక్ కూడా బాగుంటుంది. సో మనకి ఎగ్స్ అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కాజుని యాడ్ చేసుకుందాం. అలాగే క్యారెట్, మిర్చి, ఆనియన్స్, టేస్ట్కి సరిపడా ఉప్పు అండ్ మసాలా పౌడర్, ఒక స్పూన్ కారం. సో వీటన్నిటిని కూడా యాడ్ చేసుకున్నాక వీటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అండ్ వీటిని మనం ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, బాగా మగ్గాల్సిన అవసరం లేదు. సో ఇప్పుడు ఇందులో మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసుకుందాం. అండ్ ఇప్పుడు టేస్టింగ్ సాల్ట్, అలాగే వెనిగర్. సో వీటిని యాడ్ చేసుకున్నాక ఈ రైస్ అండ్ కింద మనకి ఉన్న మసాలాది కూడా బాగా కూడా మిక్స్ చేసుకోండి. అండ్ ఫైనల్ టచ్ కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. సో అంతేనండి, సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్. చూసారు కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇందాక చెప్పినట్టు మన ఛానల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ కూడా నేను రెసిపీ ప్రిపేర్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఛానల్కి విజిట్ చేసి ఆ రెసిపీని కూడా చూడండి. అండ్ నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ని సర్వ్ చేసుకుందాం. అండ్ దీంట్లో ఆనియన్ పీసెస్ అండ్ టొమాటో కెచప్ని యాడ్ చేసుకుందాం. సో ఫైనల్ టచ్ అనమాట. అంతే అండి ఎగ్ ఫ్రైడ్ రైస్. నచ్చితే వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.